రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1965వ సంవత్సరంలో ఆడబ్రతుకు అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ విశ్వనాథన్ రామమూర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల, మన సంగీత సరస్వతమ్మ శ్రీమతి పి సుశీలమ్మ గారు తన బృందంతో ఏ కన్నెపిల్ల యొక్క మనసైనా సరే గెలుచుకునేటువంటి మహారాజు ఎప్పుడూ ఒకడే ఉంటాడు అంటూ ఎంతో హృదయంగా ఆలపించిన అత్యద్భుతమైన పాట. ఆ రోజుల్లో ఈ చిత్రంలోని పాటలన్నింటినీ సూపర్ హిట్ సాంగ్స్ గా ప్రేక్షకులు, శ్రోతలు ఎంతో ఆదరించారు. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఆహా అందముచింది హృదయ కమలం అందుకుని రాజుకడి, ఆహా అందుకొని రాజుకడి. ఆహా అందముచింది హృదయ కమలం అందుకొని రాజుకడి, ఆహా అందుకొని రాజుకడి. వేల తారకల బృందములోన వెలిగే చంద్రుడొకడి, వెలిగే చంద్రుడొకడి. ఆహా అందముచింది హృదయ కమలం అందుకొని రాజుకడి, ఆహా అందుకొని రాజుకడి. వెన్నెల రేకుల వాకిళ్ళు తీసి సన్నని వలపుల సాంబ్రాణి వేసి, వెన్నెల రేకుల వాకిళ్ళు తీసి సన్నని వలపుల సాంబ్రాణి వేసి, ఎదురు చూసేది ఎవరి కోసమే, మదిలో దాగిన మరుని కోసమే, మదిలో దాగిన మరుని కోసమే. ఆహా అందముచింది హృదయ కమలం అందుకొని రాజుకడి, ఆహా అందుకొని రాజుకడి. ఆహా కత్తులు దోసి సడిపించువాడు మెత్తని ప్రేమను సాధించలేడు, కన్నుల బాసలు తెలియని వాడు, కన్య మనసును గెలువగలేడు. ఆహా అందము చింది హృదయ కమలం అందుకొని రాజొకడి, ఆహా అందుకొని రాజొకడి. ఆహా అందము చింది హృదయ కమలం అందుకొని రాజొకడి, ఆహా అందుకొని రాజొకడి.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి, ఆదరాభిమానాలకు హృదయపూర్వక కృతజ్ఞతలు. స్వస్తి.